Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాల్టి స్పెషల్ ఎగ్ పఫ్ రెసిపీ. ఈ ఎగ్ పఫ్ రెసిపీని మనము ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ ఎగ్ పఫ్స్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్లో టూ కప్స్ వరకు మైదా పిండిని వేసుకోవాలి. ఈ మైదా పిండిలో రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అండ్ అంతే ఒక టూ స్పూన్స్ వరకు బటర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ బటర్ మైదా పిండిలో బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. బటర్ మొత్తం మైదా పిండిలో బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా మిక్స్ చేసుకోవాలి. పిండిని మరీ లూజ్గా మిక్స్ చేసుకుంటే మనకి పఫ్స్ అనేవి పర్ఫెక్ట్గా రావు. సో చపాతీ ముద్దలాగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది పిండిని. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా చపాతీ ముద్దలాగా పిండిని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దీని దీని మీద ఒక ప్లేట్ పెట్టేసి కవర్ చేసేసి దీన్ని ఒక thirty to forty five minutes వరకు రెస్ట్ ఇవ్వాలి. నెక్స్ట్ పఫ్స్లోకి మనము ఆనియన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవాలి. ఆనియన్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకోవాలి. రెండు ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు ఆకుని వేసేసి ఆ కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా వేగిపోవటానికి ఇందులో పావు చెంచా పసుపు, ఆనియన్స్కి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు కారం, one spoon garam masala powder add చేసుకుంటే స్పైస్ సరిపోతుంది. సో గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్లో మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకొని కర్రీని టూ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి ఆనియన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఇందులో గాను మనం త్రీ లేదా ఫోర్ ఎగ్స్ని కూడా బాయిల్ చేసి రెడీగా పెట్టుకోవాలి. చూడండి, thirty to forty five minutes తర్వాత మనం మూత తీసి చూస్తే మనకి పిండి మీద ఎయిర్ బబుల్స్ అనేవి ఫామ్ అయి ఉంటాయి. మనకి అంటే పిండి కాస్త పొంగినట్టు. ఇప్పుడు ఒక ఫ్లోర్ మీద పిండిని వేసేసుకొని దాంట్లో ఈ పిండి ముద్దని పెద్దగా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మధ్యస్థంగా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా చపాతీలాగా రోల్ చేసుకున్న పిండి ముద్ద మీద మనము మొత్తం బటర్ అప్లై చేసుకోవాలి. షీట్ మొత్తం మంచిగా అప్లై చేసుకోవాలి. ఇక్కడ బటర్ ప్లేస్లో మనము నెయ్యి కానీ లేదా మీగడ కానీ యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను బటర్ యూస్ చేస్తున్నాను. ఈ విధంగా ఈవెన్గా బటర్ అంతా స్ప్రెడ్ అయ్యే విధంగా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం ఈ చపాతీ మీద కాస్త పిండిని చల్లేసుకోవాలి. ఇలా పిండి చల్లేసుకోవడం వలన మనం ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ రోల్ చేసేటప్పుడు ఈ చపాతీ అనేది లేయర్స్ లాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. దీనిని బుక్ ఫోల్డ్ అంటారు. ఇలా ఫోల్డ్ చేసుకున్న పిండి ముద్దని మరలా చపాతీలాగా మనం రోల్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్ని మనం ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ వరకు రిపీట్ చేయాలి. మనము ఎన్నిసార్లు అయితే చపాతీలాగా బటర్ అప్లై చేసుకుంటా రోల్ చేసుకుంటామో మనకి పఫ్లో లేయర్స్ అనేవి అంత మంచిగా వస్తాయన్నమాట. సో సేమ్ ప్రాసెస్ని ముందు చూపించిన ప్రాసెస్ని చపాతీ మొత్తం బటర్ అప్లై చేసేసుకో దాని మీద పిండిని చల్లేసుకోవాలి. పిండిని చల్లేసుకున్న తర్వాత సేమ్ బుక్ ఫోల్డ్ చేసేసుకొని అదే ప్రాసెస్ని ఫోర్ టైమ్స్ వరకు రిపీట్ చేసుకోవాలి. ఫోర్ టైమ్స్ తర్వాత సేమ్ రోల్ చేసిన చపాతీకి బటర్ అప్లై చేసేసి పిండి చల్లేసి ఫోల్డ్ చేసుకోవాలి. బుక్ ఫోల్డ్లో ఫోల్డ్ చేసేసుకొని ఒక బౌల్లో పెట్టేసుకొని దానిని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మనకి బటర్ అనేది సెట్ అవుతుందన్నమాట పిండిలో మొత్తంలో. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తీసి మళ్ళీ ఈ విధంగా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మధ్యస్థంగా రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న చపాతీకి ఫోర్ సైడ్స్ మెజర్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ కార్నర్స్ అనేవి కట్ చేసుకొని మనము ఈ చపాతీని ఫోర్ సైడ్స్ ఈక్వల్గా ఉండేటట్టు కట్ చేసుకోవాలి. ఇలా ఈక్వల్గా ఉండేటట్టు ఫోర్ సైడ్స్ కట్ చేసుకున్న తర్వాత దీనిని ఒక సిక్స్ సిక్స్ షీట్స్ లాగా మెజర్ చేసుకొని ఈక్వల్గా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ దీన్ని సిక్స్ ఈక్వల్ పార్ట్స్ లాగా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న షీట్స్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. షీట్స్ అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్న తర్వాత చూడండి, షీట్ మనకి మరీ పలుచగా కాదు మరీ మందంగా కాకుండా మధ్యస్థంగా ఉంది. ఇప్పుడు ఒక్కొక్క షీట్లో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ కర్రీని ఈ షీట్స్లో మధ్యలో ఫిల్ చేసుకోవాలి. కర్రీ ఈ విధంగా ఫిల్ చేసుకున్న తర్వాత దీని మీద మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకోవాలి ఎగ్స్ని. ఇలాగా టూ పార్ట్స్ లాగా కట్ చేసి ఎగ్ని రివర్స్లో పెట్టేసి మనము ఇవి ఫోల్డ్ చేసిన తర్వాత షీట్స్ విడిపోకుండా దీనికి కాస్త పిండిని అప్లై చేసుకోవాలి. ఈ విధంగా మైదా పిండి లేదా గోధుమ పిండిని లిక్విడ్ లాగా చేసి అప్లై చేసుకోవాలి. ఈ విధంగా లిక్విడ్ లాగా చేసి అప్లై చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లో రెడీగా పెట్టుకోవాలి. నెక్స్ట్ మనము ఓవెన్ని ప్రీహీట్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ ప్రీహీట్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ మనం ఓవెన్లో బేక్ చేసే ట్రేకి బటర్ లేదా నెయ్యి అప్లై చేసుకోవాలి. కంప్లీట్గా అప్లై చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ పఫ్స్ని ఈ ట్రేస్లో ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా ట్రేస్లో ఎగ్ పఫ్స్ని పెట్టుకున్న తర్వాత మనము ఓవెన్లో ఈ ట్రేని పెట్టేసేయాలి. టూ హండ్రెడ్ డిగ్రీస్ టెంపరేచర్ వద్ద ట్వంటీ మినిట్స్ వరకు నేను ఈ ఓవెన్ని ఆన్ చేశాను. అంతేనండి, ట్వంటీ మినిట్స్ తర్వాత మన పఫ్స్ అనేవి రెడీ అయిపోతాయి. మీకు రెసిపీ నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.